హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు SUNDAY SPECIAL మా ఇంట్లో చూడండి చికెన్ కర్రీ. నేను మునక్కాయలు వేస్తుందండి. హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉంటుంది చికెన్. ఇది ఒక రూపాయల మునక్కాయలండి, అంటే పావు కేజీ కంటే కొంచెం ఎక్కువనే ఉంటాయి. ఇప్పుడు రెండు కలిపి నేను కర్రీ చేస్తాను అండి. కర్రీకి సరిపోయేటట్టు ఆయిల్ వేసుకుందాం మనం ఇప్పుడు. ఆయిల్ ఎందుకంటే మనకు ఎక్కువ ఉండొద్దు, చికెన్లా చికెన్లా కొంచెం కొవ్వు ఉంటది కాబట్టి ఆయిల్ ఏమి ఎక్కువ వేసుకోవద్దండి. ఒక ఉల్లిపాయ నేను కట్ చేసి వేస్తున్నా, ఒక ఉల్లిపాయ సరిపోతుంది కర్రీలకి. చూడండి, అల్లం వెల్లిపాయ
ఇప్పుడు చెప్పు.
అల్లం వెల్లిపాయ అనేది కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఎక్కువ మాడనిచ్చుకోవద్దండి. రెండు లెగ్ పీసులు, ఇది మా చిన్న అమ్మాయికి, ఇది మా పెద్ద అమ్మాయికి. ఎప్పుడు వాళ్ళకి లెగ్ పీసులు ఒక్కటి తెస్తే ఇద్దరు కొట్లాడతారు, అందుకే ఇద్దరికి రెండు. చూడండి, కొంచెం ఆఫ్ మంచిగా ఫ్రై కావాలండి. ఆయిల్లో కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత మనము ఉప్పు కారం ఇది వేసుకోవాలి. ఆయిల్లో మగ్గితే ఏంటంటే ముక్క అనేది కొంచెం మంచిగా వస్తుందండి. ఆయిల్లో ఉప్పు తర్వాత వేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాతకి కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత వేసుకుందాం. చూడండి, కొద్దిగంత ఉప్పు, పసుపు అండి. చూడండి, ఇది మాది కొట్టించిన కారం కాబట్టి కొంచెం కారం ఎక్కువనే ఉంటది మాదైతే, అందుకే మనకు టేస్ట్ సరిపోతుంది. మీరు కొంచెం తక్కువ తింటోళ్ళు అయితే తక్కువ వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువనే తింటాం కారం కాబట్టి నేను ఎక్కువ వేసుకుంటున్నాను. ఒక మూడు చెంచాలు వేసుకున్నాను. మీరు ఎక్కువ తినని వాళ్ళు అయితే రెండు చెంచాలు వేసుకోండి చాలు. చూడండి, మనకు ఉప్పు కారం అనేది ఇలా ముక్కలకు పట్టాలండి. ఇప్పుడు మనము ఇది కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత నూనె కొంచెం ఉప్పు కారం అనేది మగ్గిన తర్వాత దీంట్లో ముక్కలకు అప్పుడు మనం మునక్కాయలు అనేది తొందరగా ఉడికిపోతాయి కాబట్టి ఇది కొంచెం ఉడికిన తర్వాతనే వేసుకోవాలండి మునక్కాయలు. లేకుంటే అది చాలా ఉడికిపోతే మునక్కాయలు తినరాదు. ఇవి కొంతసేపు పది నిమిషాలు ఉడికిన తర్వాతనే మనకు మునక్కాయలు వేసుకోవాలి.
చూడండి, పది నిమిషాలు మగ్గింది కదా ఇప్పుడు చికెన్ కర్రీ. ఇప్పుడు మనం మునక్కాయలు అందులో ఫ్రై లేసి మంచిగా అవిటి కూడా ఉప్పు కారం కలిసేలా మనము ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. చూడండి, మంచిగా అట్లా ఉప్పు కారం కలిపేలా కలుపుకోవాలి దాంట్లో. ఇప్పుడు మనం చూడండి, మంచిగా ఉప్పు కారం పట్టినాయి కదా. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి దాంట్లో. మనకు ముక్కలు అనేది ఉడకాలి కదా, కొంచెం చికెన్ ముక్కలు మునక్కాయలు కూడా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ నేను ఎక్కువనే వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాండి. చూడండి, ఇప్పుడే దీంట్లో ఉప్పు కలవకుండా ఏది కలవ ఉప్పు కలవకుంటే కొద్దిగంత మనం ఉప్పు వేసుకోవాలి. ఇంట్లో దంచి పెట్టుకుంటేనే మసాలా అండి, గరం మసాలా, సాజీరా, జీలకర్ర, దీంట్లో అన్ని ధనియాలు కలిపి మిరాలు కూడా వేసినండి దీంట్లో పట్టిన అదే ఫ్రెష్ గరం మసాలానే నేను వేసుకుంటున్నా, బయట కొనుక్కొచ్చింది కాదు ఇది. చూడండి, ఇప్పుడు ఈ ముక్కలు అనేది మంచిగా ఉడకాలి. కర్రీ లెగ్ పీసులు ఉన్నాయి కదండి, ఆ లెగ్ పీసులు అన్ని కూడా జర మంచిగా ఉడికితేనే లోపల ఉడుకుతాయి కదా. చూడండి, రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయి. వాటర్ అనేది కూడా మొత్తం కర్రీలాగా మారిపోయింది కదా, వాటర్ అన్ని పోయి ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మునక్కాయలు కూడా చూడండి ఎలా ఉడికినాయో, మంచిగా సరిగ్గా ఉడికిపోయినాయి. చూడండి, మీకు చూపిస్తాను. చూడండి ఎలా మెత్తగా ఉడికిపోయినాయో మునక్కాయలు. దాంట్లో ఉప్పు కారం బట్టి చాలా టేస్టీగా ఉంటాయండి మునక్కాయలు అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.